తెలుగుదేశం పార్టీ మినీ మహానాడు–2025 కాకినాడ జిల్లాకు సంబంధించిన ఏర్పాట్లపై కాకినాడ జిల్లా తిమ్మాపురంలో గల యనమల రామకృష్ణుడు నివాసంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మినీ మహానాడు కార్యాచరణ, నిర్వహణ విధి విధానాలపై సమగ్రంగా చర్చించారు. ఈవెంట్ను 22 మే 2025 ఉదయం 9:30 గంటల నుండి కాకినాడ వివేకానంద పార్కు దగ్గర గోదావరి కళాక్షేత్రం ఫ్యాబిన్ కన్వెన్షన్ హాల్ వద్ద ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. పార్టీ కార్యకర్తల ఉత్సాహాన్ని పెంచుతూ, ప్రజల్లో విశ్వాసాన్ని మరింత బలపరుస్తూ ఈ మినీ మహానాడు సంస్కరణను పెద్ద స్థాయిలో విజయవంతంగా నిర్వహించాలని సమావేశంలో నిర్ణయించారు. ఈ సమావేశంలో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, వనమాడి కొండబాబు, మాజీ శాసనసభ్యులు SVSN Varma, TDP rural coordinator Pilli Satyanarayanamurthy, రాష్ట్ర కార్యదర్శి వాసిరెడ్డి యేసుదాసు, భోలా కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా మినీ మహానాడు రేపు 22వ తారీఖుని నిర్ణయించడం జరిగింది. పెద్దలు రామకృష్ణ గారు, రాజప్ప గారు, కొండబాబు గారు, వర్మ గారు, అలాగే సత్యబాబు గారు, ఇతర పెద్దలందరితోటి నిర్ణయించడం జరిగింది. కుళాయి చెరువు దగ్గర ఏదైతే కన్వెన్షన్ హాల్ ఉందో దాంట్లో మహానాడుని పొద్దున్న 10 గంటలకి స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం దాకా కూడా తీర్మానాలు ప్రవేశపెట్టి తీర్మానాలు అయ్యే వరకు కూడా సభ కంటిన్యూ అవుతుంది. దానికి అందరూ కూడా రావాల్సిందిగా కోరుకుంటూ మీ జ్యోతుల నవీన్.